నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. వెలుగువైపు ప్రయాణం ఛానల్లో ఈరోజు మనం ఉన్నాం నిమిషాంబికా మాత ఆలయంలో. ఈ ఆలయం బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో కొలువై ఉన్నది. ఇప్పుడు మనం చూస్తున్నాం అమ్మవారికి హారతినియడాన్ని. ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి అలంకారంలో భక్తులని దర్శనమిస్తారు. ఇక్కడ అశేష భక్త జనవాహిని మనం ఈరోజు వీక్షిస్తున్నాం. ఇప్పుడు మనం అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో వచ్చిన భక్తుల నుంచి వాళ్ళ అభిప్రాయాల్ని మనం అడిగి తెలుసుకుందాం.
హలో నమస్తే అండి. నేను ఇక్కడ లీలావతిని సేవ చేస్తాను. ఇక్కడ 3 ఏళ్ళ నుండి సేవ చేస్తున్నాను. బొడుప్పల్లోనే ఉంటాను. అయితే అమ్మవారు చాలా నమ్మకం అండి. నాకు కూడా 2-3 మంచిగా అయినాయి అమ్మవారి వల్ల. అట్లానే నమ్మకంగా సేవకు కూడా వస్తున్నాను. ఇంకా కావాలి, ఇక్కడ భక్తులు కూడా జనాలు బాగా వస్తున్నారు.
నమస్తే అండి, నేను తులసిని. ఇక్కడ మాత నిమిషాంబికాదేవి అనుకున్న పనులు జరుగుతాయండి. ఏది కాదని కాదు, నమ్మకంగా అవుతుంది కంపల్సరీ. మాకు అదో నమ్మకము.
16 ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకుంటే నమ్మకంగా అవుతాయి. కోరిక తీరాక ఓడిబియ్యం పోసి 108 ప్రదక్షిణలు చేయండి. ఈ గుడి పెట్టి కూడా 18-19 సంవత్సరాలు అవుతుందండి.
మీరు చేశారా 16 ప్రదక్షిణాలు? మీ కోరికలు తీరినాయా?
మా అన్ని కోరికలు అయ్యాయండి. ఇప్పటి నుంచి కాదు, 3-4 ఇయర్స్ నుంచి మేము అనుకుంటున్నాము, అన్నీ అవుతూనే ఉన్నాయి, కంటిన్యూగా అవుతూనే ఉన్నాయి.
కంటిన్యూగా కూడా వస్తున్నాం.
అదే ఫస్ట్ అమ్మవారి దగ్గరికి వస్తాను ఎప్పుడు.
మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు పద్మ అండి, మౌలాలి నుంచి వచ్చాను. ఎవ్రీ ఇయర్ వస్తాను. ఎవ్రీ ఇయర్ కాదు, ఎప్పుడు వస్తాను, ప్రతి శుక్రవారం వస్తాను. ఆ అమ్మాయి తీసుకొస్తుంది. ఫస్ట్ టైం మా బాబుకి వచ్చాను, వెంటనే వీసా వచ్చింది. ఆ తర్వాత నుంచి వస్తాను.
సో అమ్మవారికి మీకు అమ్మవారి మీద చాలా నమ్మకం ఉంది.
ఉందండి, ఉంది.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.